ప్రతినిధి శివపార్వతి గారు జాయిన్ అవుతారు. సో నలుగురు అందుబాటులో ఉన్నారు. సో పొలిటికల్ అనలిస్ట్ మస్తానరావు గారితో మాట్లాడదాం. మస్తానరావు గారు, గుడ్ మార్నింగ్. సో ఏంటి ఓవరాల్గా BRS ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఆంధ్రప్రదేశ్కి కూడా పాకింది. చంద్రబాబు నాయుడు అలాగే నారా లోకేష్తో పాటు పవన్ కళ్యాణ్కి సంబంధించి కూడా నిఘా పెట్టారు. వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయి ఉండొచ్చు అనేటటువంటి ఆందోళన, అనుమానం వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో షర్మిలకు సంబంధించి కూడా ఆమె ఫోను ట్యాప్ అయింది అని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏంటి అసలు ఈ ట్యాపింగ్ వ్యవహారం ఏంటి, అసలు ఏం జరుగుతుందంటారు?
గుడ్ మార్నింగ్ సార్ రాజు గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు, ప్రైమ్ నైన్ వీక్షకులకు కూడా. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇది కొత్త ఏం కాదు. యాక్చువల్గా పదే పదే ఎలక్షన్స్ అప్పుడు ప్రత్యర్థి పార్టీల నాయకుల ఫోన్ ట్యాప్ చేస్తున్నారన్న ఆరోపణలు మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో చేస్తా ఉన్న పరిస్థితి మనం గమనించాం. పది సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి కూడా ఆరోపణలు చేశారు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఆయన పదవి బాధ్యతలు స్వీకరించినప్పుడు అక్కడ కేసీఆర్ ఆ విధంగా చేశారనేది అప్పట్లో ఆయన ఆరోపణ. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో కూడా ఆరోపించిన పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వానికి కూడా దీని మీద కంప్లైంట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తున్నారని అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు కూడా ఆ ఆయన కూడా కంప్లైంట్ చేశారు హైదరాబాద్. సో మనకి ఇక్కడ చూస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన నా ఫోన్ నన్ను అనుమానించి ట్యాప్ చేస్తున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ట్యాప్ చేస్తున్నారు, దీనికి సంబంధించిన ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయని చెప్పి అమిత్ షా గారు కూడా ఆయన లెటర్ రాయడం జరిగింది. సో ఇవన్నీ చూసినట్లయితే అయితే ఎక్కడా కూడా ఇప్పుడు నేను చెప్పిన ఆరోపణలన్నీ కూడా చూస్తే కేవలం తెలంగాణలో Congress పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని వెలికి తీసే దిశగా అడుగులు వేసింది తప్పితే మిగతా ఏ సందర్భంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసినవి కానీ, చంద్రబాబు నాయుడు గారు చేసినవి కానీ, వీటన్నిటికీ మమతా బెనర్జీ గారు చేసినవి కానీ ఎక్కడా కూడా దర్యాప్తు అనేది జరగలేదు. ఆ అది మనం గమనించాల్సిన విషయం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కేసీఆర్ గారికి సంబంధించి ఇప్పుడు కాంక్రీట్ గా ఆధారాలు దొరికిన నేపథ్యంలో ఆ కేసు ముందుకు వెళ్తున్న అడుగులు వేస్తున్న పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే కేసీఆర్ గారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉన్నాయో బీజేపీ కానీ Congress పార్టీ కానీ, అదేవిధంగా కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కొత్తగా ఆయన అధికారంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళ మీద అనుమానాలు ఉన్నాయా లేకపోతే ఇంకేదన్నా కారణం కావచ్చు, ఆయన ఆ విధంగా ఫోన్ ట్యాపింగ్ అప్పుడున్న S I B chief, special intelligence chief ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన చేత ఇదంతా ప్రభాకర్ రావు గారి చేత ఒక టీం ఏర్పాటు చేసి ఈ విధంగా దాదాపు వెయ్యికి పైగా ఫోన్లను ఆయన ట్యాప్ చేసి వాళ్ళందరి సంభాషణలు విన్నారు. ఆ విన్న నేపథ్యంలోనే తగు జాగ్రత్తలు, అందులో వెల్లడైన రహస్యాల ఆధారంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ డబ్బులు స్వాధీనం చేసుకుంటాం కానీ, వాళ్ళు పార్టీలు మారుతున్న వ్యవహారాలు కానీ, ఇంకేదైనా రహస్యాలు ఉంటే అవన్నీ వెళ్ళటం కానీ, ఆ విన్న తర్వాత దాని మీద చర్యలకు దిగిన సందర్భాలు కానీ, ఈవెన్ జడ్జీలో సినిమా యాక్టర్లకు సంబంధించి కూడా చేశారనేది ఇక్కడ ప్రధానమైన ఆరోపణ. ఆయన నాలుగు రోజులు వారం రోజుల క్రితం ఆయన ప్రభాకర్ రావు గారు ఇచ్చారు. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ అధికారుల ముందు ఆయన అటెండ్ అవటం, కొన్ని అంశాలు చెప్పడం కూడా జరిగింది. అంతేకాదు అప్పుడు మనం చూసినట్లయితే ప్రభాకర్ రావు గారుకి మరి టాస్క్ అప్పచెప్పారా అప్పుడున్న అధినేతలు, లేకపోతే ఎందుకోసం చేశారు అనేది కూడా తేలాల్సిన అంశం. ఎందుకంటే అప్పట్లో ఒక డిఎస్పీ ప్రణీత్ రావు అని, అదేవిధంగా
అంటే ఇప్పుడు ఇక్కడ తెలంగాణకి సంబంధించి ఏం జరిగింది, అసలు తెలంగాణలో పోల్ ట్యాపింగ్ సంబంధించినటువంటి వ్యవహారం ఏం జరిగింది, ఆ విచారణ ఇవన్నీ కూడా పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి పరిస్థితే BRS హయాంలో జరిగింది. ఎస్పెషల్లీ షర్మిల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, కొన్ని కోడ్ లాంగ్వేజెస్ వాడారు అని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా అలాంటి పరిస్థితి ఉందంటారా?
అంటే ఇక్కడ చెప్పాలంటే షర్మిల గారు గతంలో ఆరోపణలు చేశారు, నా ఫోన్ ట్యాప్ అవుతోంది, దానికి సంబంధించిన కొన్ని అంశాలు తన దృష్టికి వచ్చాయి, తాను ఎక్కడికి వెళ్తుంది ఏంటి కూడా కొంతమంది తెలియటం, ఒక పోలీస్ ఆఫీసరు తన పక్కన ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం అనేది అని చెప్పి మంగళవారం కూడా ఆమె దీని మీద ఒక ప్రకటన చేశారు. ఇవాళ బుధవారం విశాఖపట్నంలో కూడా ఆమె ప్రెస్ లో మాట్లాడుతున్నారు అనేది మనకు అందుతున్న సమాచారం. అయితే ఇక్కడ ప్రధానమైన ఆరోపణ ఏంటంటే షర్మిల గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారికి సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి అనేది అక్కడ అందుతున్న సమాచారం. ఆ ఆ సిట్ ఏదైతే తెలంగాణలో ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉందో వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా కొద్దిగా లోతైన దర్యాప్తు జరిగినప్పుడు ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తా ఉన్నాయి. అప్పట్లో కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు సన్నిహితంగా ఉంటారు కాబట్టి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని విభేదించి బయటకు వచ్చిన పరిస్థితుల్లో ఆమెకు సంబంధించిన సమాచారాన్ని జగన్ గారికి చేరవేశారనేది ఇక్కడ ఈ ఆరోపణల సారాంశం, లీకుల సారాంశం. అంటే ఏంటంటే జగన్ గారికి ఏదన్నా షర్మిల గారి వల్ల రాజకీయంగా ప్రమాదం ఎదురవుతుందా అనే నేపథ్యంలో ఆమె అప్పుడు Telangana Y S R Congress party Y S R party పెట్టిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా కేసీఆర్ గారికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ధ్వజమెత్తున్న పరిస్థితి కూడా ఉంది. సో అవన్నీ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సమాచారాన్ని, ఆమెకు సంబంధించిన సమాచారాన్ని అందజేశారనే పాయింట్. దీనికి సంబంధించి రెండు రోజులుగా వార్తలు వస్తున్నప్పటికీ కూడా వైఎస్ఆర్ Congress పార్టీ తరపు నుంచి కూడా ఎటువంటి ఖండనలు కానీ ఏమీ చేయలేని పరిస్థితి కూడా ఉంది.
రైట్,
ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అది కూడా ఏంటంటే కేసీఆర్ గారికి సంబంధించి వ్యతిరేకంగా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు మన ఓటుకు నోటు కేసు చూసాం, ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య వైరుధ్యాలు కూడా చూసాం.
ఓకే.
ఆ నేపథ్యంలో ఇవన్నీ కూడా బయటకు వచ్చాయనేది. ఆ తర్వాత ఇంకోటి కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆయన చంద్రబాబు నాయుడు గారికి రాజమండ్రి జైలుకి వెళ్ళి ఆయన పరామర్శించి మద్దతు పలికారో అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఫోన్ కూడా ట్యాప్ అయినట్టు వార్తలు వస్తా ఉన్నాయి. దానిలో వాస్తవాలు నిజానిజాలు నిగ్గుతేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది సాధారణ విషయం కాదు. ఎందుకంటే ఫోన్లో అనేది ఇది చాలా వ్యక్తిగతమైనది, మనకి ఆ రాజ్యాంగం కల్పించిన హక్కు, దాన్ని ఎవరు కూడా వేరే వాళ్ళు వినే
అవును, ఎస్, అవును. వ్యక్తిగత గోప్యతకు సంబంధించినటువంటి అంశం not only ఎవరో నిన్న ఒక బీజేపీ నాయకుడు కూడా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఏంటంటే నా ఫోన్ ట్యాప్ చేయడం వల్ల నా ఒక్కడి వ్యక్తిగత గోప్యత కాదు, నాతో మాట్లాడినటువంటి దాదాపు పదివేల ఇరవై వేల మందికి సంబంధించినటువంటి వ్యక్తిగత గోప్యతను కూడా హరించినటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రముఖంగా మాట్లాడారు సార్. యా వస్తాను, మీ దగ్గరికి వస్తాను.
రాజుగారు ఒక వన్ మినిట్ వన్ మినిట్ రాజుగారు రాజుగారు వన్ మినిట్.
యా నాగమల్లేశ్వర్ గారు, యా వస్తాను సార్, వస్తాను, టైం అవుతుంది నాకు.
ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తారంటే అధికారులు, ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రధానమైనది నేను చెప్పదలసింది ఏంటంటే మావోయిస్టులకు సంబంధించి కానీ ఉగ్రవాదులకు సంబంధించి కానీ ఒక ప్రత్యేకమైన వెసులుబాటు కల్పించింది పోలీసు ఉన్నతాధికారులు.
చెప్పండి చెప్పండి. అవును
ఏంటి, వాళ్ళకి సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేయొచ్చు అనేది, దానికి ఒక రివ్యూ కమిటీ ఉంటుంది, రెండు నెలలకు ఒకసారి సమావేశం అవుతుంది.
అవును
ఆ అది ఆ దారి ఎక్కడైతే ఉందో దాన్ని వీళ్ళు ప్రత్యర్థి రాజకీయ పార్టీల మీద వినియోగించడానికి ఉపయోగిస్తున్న పరిస్థితి కూడా ఈ సందర్భంగా వెలుగులోకి వచ్చిందని కూడా మనం గమనించాలి.
అవును. అంటే not only అది సార్, రివ్యూ కమిటీకి ఇచ్చేటువంటి సందర్భంలో.